Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Andhra Alekhya. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మమ్మ వాళ్ళు అయితే కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది చుట్టూ ప్రహరీ, ఇంకా అలా ముందుకు వెళ్తే రైట్ సైడ్ అయితే స్టెప్స్ ఇచ్చారు పైకి. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్, డబల్ బెడ్రూమ్. పైన అయితే అప్పటికి ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు. ఇది two three months back video, నాకు సెండ్ చేశారు చూడమని. ఎంట్రన్స్ మెయిన్ గేట్ అనమాట, మెయిన్ డోర్. హాల్ హాల్కి రెండు వైపులా డోర్ ఇచ్చారు. హాల్లో టీవీ కబోర్డ్ అనమాట ఇది. హాల్ నుంచి ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మిడిల్లో వాష్రూమ్ ఇచ్చారు. మళ్ళీ వాష్రూమ్కి రైట్ సైడ్ ఒక బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఇచ్చారనమాట. అప్పుడు వర్క్ అయితే ఇంకేం ఫినిష్ కాలేదు. హౌస్ ఓపెనింగ్కి వెళ్ళేటప్పుడు నేను మళ్ళీ వీడియో తీసి మీకు మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను, మొత్తం ఎలా ఉంది ఏంటనేది. ఇది లోపల ఇచ్చిన వాష్రూమ్ అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. రెండు బెడ్రూమ్స్ కూడా సేమ్. అలాగే బెడ్రూమ్ నుండి బయటకు వచ్చాక హాల్ నుండి స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ వచ్చేసి కిచెన్ అనమాట, కిచెన్ ప్లాట్ఫామ్. ఇంక వచ్చేసి నార్మల్ కబోర్డ్స్ అనమాట. బ్యాక్ సైడ్ మెయిన్ గేట్ అనమాట. ఇంక డోర్స్ అప్పటికి వేయలేదు. ఇంకా రెండు వాష్రూమ్స్, సపరేట్ వాష్రూమ్స్ ఉన్నాయి బయట. ప్రహరీ.